మరో ఉద్దానంలో మారుతున్న నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడులోని కంపసముద్రం గ్రామం ఎస్సీ కాలనీ కిడ్నీ బాధితులు మరణాలపై N3 వరుస కథనాలతో అధికార యంత్రాంగంలో కదలిక మొదలైంది. ఇటీవలే ఈ విషయమై ఊరు పొమ్మంటోంది, కాడు రమ్మంటోంది కథనాలతో స్పందించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చొరవతో ఆ ప్రాంతంలో వైద్య ఆరోగ్య శాఖ, ఆర్డబ్ల్యూఎస్, రెవెన్యూ అధికారులు ఆ ప్రాంతాన్ని సందర్శించి సుమారు 50 ఇళ్లల్లోని వారి నుంచి రక్త నమూనాలు సేకరించారు. అలాగే ఆ కాలనీలోని బోర్లు, మోటారు, వాటర్ ప్లాంట్ల నుంచి నీటిని సేకరించి పరీక్షలకు పంపారు. దాంతో 5 బోరింగ్ల నీటిలో ఫ్లోరిన్ ఉన్నట్లు పరీక్షల్లో తేలడంతో 3 రోజుల క్రితం ఆ నీరు తాగరాదని ఆ బోర్లను సీజ్ చేశారు. దాంతో అక్కడ ఫ్లోరైడ్తోనే కిడ్నీ వ్యాధులు ప్రబలుతున్నట్లు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇదే విషయమై మంత్రి ఆనంకు సంబంధిత అధికారులు రిపోర్టులు సమర్పించడంతో ఆయన కలెక్టర్ను అప్రమత్తం చేశారు. దాంతో స్పందించిన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆదివారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Sujatha Reddy, Atmakur RDO Pavani, DDO, DPO, MPDO, Marripadu వైద్య అధికారులు, రెవెన్యూ అధికారుల బృందాలు కంపసముద్రాన్ని సందర్శించారు. మొన్న సేకరించిన రక్త నమూనాల్లో 16 మంది ఆరోగ్య పరిస్థితులు కూడా సరిగా లేనట్లు గుర్తించడంతో వారి ఇళ్లకు వెళ్లి వారికి తగిన వైద్య సలహాలు, సూచనలు చేశారు. ఇప్పటికే ఫ్లోరిన్ ప్రభావం ఉన్న ఆయా బోర్ల నీటిని తాగొద్దని స్థానికులందరికీ తెలియజేశారు. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు శుద్ధి జలాలు సరఫరా చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న వారికి ప్రత్యేకంగా వైద్య సదుపాయం కల్పించడం జరుగుతుందని, అందుకోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మరోసారి ఆ ప్రాంతాన్ని సందర్శించి వైద్య, ఇతర శాఖల ఆధ్వర్యంలో అందించాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని వారికి భరోసా కల్పించారు. స్థానికులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తనను సంప్రదించాలని, తాను మంత్రి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటానని Nellore parliament anganwadi coordinator, TDP మహిళా నేత స్వాతిరెడ్డి ఆ కాలనీ వాసులకు తెలియజేశారు. దాంతో కంపసముద్రం గ్రామస్తులు ఈ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చి అధికార యంత్రాంగాన్ని, పాలకులను కదిలించిన N3కి కృతజ్ఞతలు తెలియజేశారు.
చనిపోయారని అంటున్నారు కదా! మీరు ఇందాక చెప్పారు 30 ఇయర్స్ ఓల్డ్ అతను కూడా చనిపోయాడని.
చనిపోలేదు మేడం, వాళ్ళు డయాలసిస్ చేసుకుంటున్నాడు, ప్రజెంట్ ఉన్నాడు ఇప్పుడు అబ్బాయి.
ఇంతగా మీకు తెలిసే ఉంటుంది, ఒక వారం క్రితం కంపసముద్రం అనే విలేజ్లో చాలామంది కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారని చెప్పడం జరిగింది. సో ఆ రోజు మేము అందరం వచ్చి హెల్త్ టీము, అదేవిధంగా పంచాయతీరాజ్, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి ఇక్కడ ఒక 21 మంది దగ్గర రక్త నమూనాలు సేకరించడం జరిగింది. అదేవిధంగా 25 ప్లేసుల్లో వాటర్ శాంపిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ వాటర్ శాంపిల్స్లో కొన్ని ఒక 5 శాంపిల్స్లో ఫ్లోరైడ్ ఉందని డయాగ్నోస్ అయింది. కాబట్టి ఆ 5 బోర్లని వాడొద్దని ప్రజలకి అవగాహన కలిగించాం. అదేవిధంగా ఈ బ్లడ్ శాంపిల్స్లో కూడా అనుమానితులు అందరి దగ్గర తీసుకున్నాము. సో ఆల్రెడీ ఎవరైతే కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రమే క్రియాటిన్, రీనల్ ఫంక్షన్ టెస్టులు ఎక్కువ ఉన్నట్టు వచ్చింది. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మళ్ళీ ఈ విలేజ్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు అవగాహన కల్పించాం, ఈ ఫ్లోరైడ్ వాటర్ తాగొద్దని చెప్పాము. అదేవిధంగా కలెక్టర్ గారు వాళ్ళకి సపరేట్గా వాటర్ని సప్లై చేయమన్నారు. అదేవిధంగా మినిస్టర్ గారు కూడా వాళ్ళకి ట్యాంకర్స్తో వాటర్ సప్లై చేయమని చెప్పారు. అదేవిధంగా ఒక 3 నుంచి 4 హెల్త్ టీంను కూడా కొన్నాళ్ల పాటు ఈ ఊర్లో ఉంచమని చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా మినిస్టర్ గారి ఆదేశాల మేరకు వాళ్ళు చెప్పినవన్నీ పాటిస్తారు.
తాగుతారు? నీళ్ళు తాగేదానికి ఏ నీళ్ళు తాగుతారు? ఫిల్టర్ వాటర్ తాగుతారు. వంటకి
కొంతమంది అవే వేసుకుంటారు, కొంతమంది కుళాయి వాటర్ వస్తుంది కదా, అది
పంచాయతీ కుళాయి నీళ్ళు.
ఉమ్.
ఒక వారం రోజులు మీరు పంచాయతీ కుళాయిని స్నానాలకి వాటికి వాడుకోండి. ఒక వారం రోజులు మేము ఉదయం ఒక ట్యాంకరు, మధ్యాహ్నం సాయంత్రం ఒక ట్యాంకర్ పంపిస్తాం. వాటితో వంట చేసుకోండి.
ఉమ్.
అంటే ఈ నీళ్ళన్నీ మళ్ళీ టెస్టింగ్ కోసం పంపిస్తున్నాం, దేని వల్ల వస్తుంది కిడ్నీ ప్రాబ్లమ్స్ అని.
పంపులో వాటర్ వాడొద్దమ్మా, వంటకు కూడా.
అది బోర్లు మేము పంపించిన వాటర్తో వాడండి. కానీ మీరు ఆర్ఓ ప్లాంట్ అది వాడుకోవచ్చు. ఆర్ఓ ప్లాంట్తో అయినా మీరు వంట చేసుకోవచ్చు. ఆ నీళ్ళైనా అంటే కొంతమంది తెచ్చుకోలేము అనుకుంటారు, తెచ్చుకునే వాళ్ళు దాంతోనే వంట చేసుకోండి. లేదంటే మేము పంపించిన ట్యాంకర్ ద్వారా అయినా వంట చేసుకోండి.
ఆర్ఓ ప్లాంట్ ఫ్రీగా ఇస్తున్నారా, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారా?
డబ్బులే.
డబ్బులు ఇస్తున్నారు. ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అది?
అవి లోకల్ వాళ్ళు కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు సార్.
అది ఎవరిది, గవర్నమెంట్దా ప్రైవేట్ వాళ్ళదా?
ఒకటి గవర్నమెంట్ సార్,
గవర్నమెంట్, రెండు వచ్చేసి
వీళ్ళు ప్రైవేట్ సార్.
ప్రైవేట్. ఓకే, ఏదేమైనా మీరు త్రాగడానికి మాత్రము ఖచ్చితంగా ఆర్ఓ ప్లాంట్ నీళ్ళే తాగాలి. ఈ 15 రోజులు ఏవైతే 5 బోర్లు ఉన్నాయో మీకు మీ పరిధిలో ఆ 5 బోర్లు ఎటువంటి పరిస్థితుల్లో బట్టలు కూడా వాడడం ఫస్ట్ ఆపేయండి. దాన్ని అసలు అవి లేవని మర్చిపోండి మీరు అందరూ. మీకు ట్యాంకర్ల ద్వారా ప్రతిరోజు ఉదయం ఒక ట్రిప్పు, మధ్యాహ్నం ఒక ట్రిప్పు ట్యాంకర్ ద్వారా నీళ్ళు ఇస్తారు. ఆ నీళ్లను పట్టుకొని వాడుకోవడానికి దాని ప్రయత్నం చేయండి. వంట కూడా చేసుకోవచ్చు. తాగడానికి మాత్రము ఆర్ఓ ప్లాంట్ నీళ్ళే తాగండి. ఇక్కడ చూస్తుంటే రిపోర్ట్లు చూస్తుంటే అందరూ కూడా 2.5 పైనే ఉంది క్రియేటిన్. ఆల్మోస్ట్ ఆల్ ఇది 1 by 1 water ద్వారా వస్తున్నదా, లేదంటే మీరు తినే తిండి ద్వారా వస్తున్నదా? ఆ తిండి తినడం వల్ల మీకు బీపీ, షుగరు ఈ రెండు వల్ల ఈ వస్తుందా? మీరు ఏమేమి తిండి అనేది కామన్గా తింటుంటారు. వీలైనంత వరకు మాంస పదార్థాలు కొంతకాలం ఆపండి.
సార్ వారానికి ఒకసారే సార్ మాంసం వండేది.
అది కూడా ఆపండి, ఏమైపోతుంది, అది కూడా ఏమైపోతుంది.
మినిస్టర్ గారు మాట్లాడారు సార్, బీఫే తినేది ఇల్లు, అందువల్ల వచ్చినదని ఆ విషయం కూడా చెప్తున్నాను వారానికి ఒకసారి తింటారు సార్.
అందుకని అదేం కాదు, కానీ షుగరు ఎందుకు వస్తుందంటే మనం తినే ఆహారపు అలవాట్ల వల్లే షుగర్ వచ్చేది. బీపీ ఎందుకు వస్తుందంటే మనకు బాడీ యొక్క మన బాడీ కండిషన్ బట్టి మనకు బీపీ వస్తుంది. రెండోది, రెండు కూడా మనకు ఉన్న ఆలోచనలు బట్టి కూడా వస్తాయి. స్ట్రెస్ అంటే మీరు ఉన్నట్టుగా ఏదన్నా బాధను తట్టుకోవాలన్నా, కష్టాన్ని తట్టుకోవాలన్నా, ఎవరికైనా మన అందరు కూడా, నాకైనా ఎవరికైనా ఉద్యోగరీత్యా బీపీ షుగర్ ఎందుకు వస్తుంది? ఉద్యోగరీత్యా నాకు కూడా బీపీ షుగర్ ఉంది. కాకపోతే నేను ఉదయాన్నే ఏం మాత్ర ఆడాలి, రాత్రి ఏం మాత్ర వాడాలి, ఏం పదార్థాలు తినొచ్చు తినకూడదు అనేది నేను చదువుకున్నాను కాబట్టి నేను వాడుతున్నా. మీరు చదువుకోలేదు కాబట్టి పెద్దోళ్ళు ఆ కాలం తిండి తిప్పలకే అలవాటు పడి ఉంటారు. ఇప్పుడు మీకు జబ్బు తెలిసినాక మీరు ఆహార పదార్థాల్లో కూడా మార్పు తెచ్చుకోవాలి. మార్పు తెచ్చుకుంటే కానీ మీకు అవి స్టాండర్డ్గా కొంతకాలమైనా ఉంటాయి, లేదంటే ఆటోమేటిక్గా అది పెరుగుతూ ఉంటుంది, స్టేజ్ మారిపోతూ ఉంటుంది, డయాలసిస్కి వచ్చేస్తారు. ఒక వారంలో ఒక రోజు డయాలసిస్ వచ్చి 2 రోజులకు రావచ్చు, 3 రోజులు కూడా వచ్చేస్తుంది, పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు వీలైనంత వరకు ఆహారపు అలవాట్లు కంట్రోల్లో పెట్టుకోండి. ఆ ఆర్ఓ ప్లాంట్ వాటర్ తాగండి. ఈ 5 బోర్లు నీళ్లు ప్రస్తుతానికి నిలిపేయండి. ఉదయం ఒక ట్యాంకరు కృష్ణ, ఉదయం ఒక ట్యాంకరు, మధ్యాహ్నం ఒక ట్యాంకరు ఖచ్చితంగా సప్లై చేయమన్నారు కలెక్టర్ గారు. ఆ వాటర్తో ఇల్లు మీరు వంట చేసుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు, స్నానం చేయవచ్చు.
తర్వాత ఇక్కడ ఏఎన్ఎంస్ ఉన్నారు కదండి, వీళ్ళ నుంచి మెడిసిన్స్ ఏవి వాడాలి అని మీ ఇంటింటికి వస్తారు.
వీళ్ళు చెప్పినవే వాడండి మా. మీరు ఆర్ఎంపీ దగ్గర తెచ్చుకున్నవి అవన్నీ వాడకూడదు. మీరే వాళ్ళు ఏమంటున్నారంటే మీరే ఇంజక్షన్లు టాబ్లెట్ తెచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అంటున్నారు. దాని నిజమా?
మేడం మెడికల్గా ఒక హెల్ప్ చేయండి మేడం. మీరు వీళ్ళ దగ్గర ఉండే మాత్రలన్నీ కూడా తీసేసుకోవాలి.
మనకు కావాలంటే మనం
తీసేసుకొని మన డిపార్ట్మెంటల్గా సప్లై ఇస్తూ ఆ ఏఎన్ఎంలు, ఆశాలు ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి వాళ్ళకి మాత్ర ఎప్పుడు ఏ మాత్ర వేసుకోవాలనే వివరం కూడా చెప్పి ఇప్పుడు నుంచి ఫ్రెష్గా మన డిపార్ట్మెంటల్గా గవర్నమెంట్ తరఫున మనం ఏమైతే ఇస్తామో ఆ మాత్రలు స్టార్ట్ చేస్తే మంచిది. కానీ మనము సప్లై చేసే మాత్రలు, వాళ్ళ దగ్గర ఉండే మాత్రలు రెండు మిక్స్ చేసుకొని అవి రెండు ఏది వాడాలా ఏది వాడక తెలియక ఓవర్ డోస్ అయిపోయి ఆటోమేటిక్ ఇంకొకరు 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 ఎఫెక్ట్ కానీకుండా వాళ్ళ దగ్గర ఉండే మాత్రలన్నీ మనం వెనక్కి తీసేసుకోవాలి. మనం తీసేసుకొని మనం ఫ్రెష్గా సప్లై కానీ ఇవ్వగలిగితే వాళ్ళకి చెప్పి ఏ మాత్ర ఎప్పుడు వాడాలి, ఎంత డోసు వాడాలి, అమ్మా ఏఎన్ఎంస్.
మీ సూళ్లూరుపేట చందన షాపింగ్ మాల్లో మొదటి వార్షికోత్సవ గ్రాండ్ డిస్కౌంట్స్ కార్నివాల్ డిసెంబర్ 5వ తేదీ నుండి ప్రారంభం. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. ప్రత్యేక కౌంటర్లో ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది కేవలం ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితం. విచ్చేయండి Chandana shopping mall, RTC bus stand ప్రక్కన, GNT road, Sullurpeta.